సార్ మీ పేరు?
నా పేరు దుమ్మటి సురేష్ కుమార్. మాది పి గన్నవరం నియోజకవర్గము, అంబాజీపేట మండలం, పుల్లేటికుర్రు.
సార్ చెప్పండి, ఇది ఈ మూడు నెలలు గడిచాయి, బాబు గారి ప- పరిపాలన ఎలా ఉందంటారు?
ఈ మూడు నెలల్లోనే బాబు గారు చేసిన ఈ అన్నమాట ప్రకారం ఆయన అన్నీ చేసుకుని వస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఈ జగన్ గారు వచ్చి అది చేయలేదు ఇది చేయలేదు అన్నాడు. ఇది వరకు ఐదు సంవత్సరాలు ఆయన ఏం చేయలేదు. బాబు గారు బురద చల్లడానికి ఆయన ఇలా చేస్తున్నారు. బాబు గారు చేసిందే అన్న మాటలు కూడా ఇప్పుడు ఒక్క మాట కూడా జరదాటలేదు. అన్ని విషయాల్లో కరెక్ట్గానే చేసుకుని వెళ్తూనే ఉన్నారు. ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో టాప్ ఇప్పుడు ప్రస్తుత ప్రపంచంలోనే ఐ దేశంలోనే ఐదో ముఖ్యమంత్రి వచ్చారు. ఈ వ్యవసాయం పోతే రెండు ఒకటి కూడా రావచ్చు. అభివృద్ధి అభివృద్ధి పదంలో ముందు సాగిపోతున్నారు ఆయన.
సార్ అదేవిధంగా మనకి సూపర్ సిక్స్లో ఉన్న ప్రతి పథకం అమలు చేయబోతున్నారు. మొన్న అలాగే ఉ- ఉచిత ఇసుక ప్రారంభించారు. ప్రారంభించినప్పుడు ఏంటంటే గత ప్రభుత్వంలో ఇసుక ఇసుక దొరక్క భవన కార్మికులు చాలా ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా సొంత ఇంటి కల నెరవేర్చుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇసుక దొరక ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు బాబు గారు వచ్చారు, ఇసుక తీసుకొచ్చారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆల్రెడీ ఇప్పుడు ఇసుక గురించి ఆల్రెడీ మొన్నటిదాకా టన్ను ఎంత అని ఓ మినిమం రేట్ వచ్చారు. దాన్ని మన పునరాలోచన చేసి దాని మీద కూడా బేస్ చేసుకుని ఇంకా పేదవాడికి మా ఇంటి కల నెరవేర్చడానికి త్వరలోనే దీని మీద నిర్ణయానికి వస్తున్నారు బాబు గారు కూడా. అదేవిధంగా ఉచిత ఇసుక సూపర్ సిక్స్ పథకాల్లో ఆల్రెడీ మూడు నాలుగు అయ్యి ఆ సూపర్ సిక్స్ కూడా కొడతారు తొందరలో కూడా అని అందరు ప్రజలు కూడా ఆశ్చర్యపోతున్నారు.
సార్ ఇంత సంక్షేమ అభివృద్ధి జరుగుతుంది కదా, అయినా సరే వైఎస్ఆర్సీపీ వారు అసలు అభివృద్ధి జరగట్లేదు, అభివృద్ధిని గాలికి వదిలేశారని వాళ్ళు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆ అభిప్రాయం ఏంటంటే అభివృద్ధి గాలికి వదిలేశారు. ఐదు సంవత్సరాలు గాలికి వదిలేశారు. ఇప్పుడు chandrababu naidu గారు అభివృద్ధి మూడు నెలలైనా ముందు వస్తున్నారు కాబట్టి బురద చల్లడానికి ఆ గవర్నమెంట్ ఉంది. అది మన గవర్నమెంట్ ఏంటంటే ముందుకెళ్ళటానికి సాగుతున్నాడు ఈయన. ఎందుకంటే ఇప్పుడు కంపెనీలో ఇదివరకు అయితే ఒక కంపెనీ కూడా రాలేదు. ఇప్పుడు ఐదు కంపెనీలు ముందుకు వచ్చి పెట్టుబడులు పెడతానని వస్తున్నాయి. అదే దాని మీద బురద చల్లడానికి జగన్ గవర్నమెంట్ ఉంది. అందుగురించే జగన్ గారు బురద చల్లుతున్నారు. ప్రభుత్వం మీద ఏదోలాగా దెబ్బతీయాలని.
సార్ అదేవిధంగా మనకి గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలుగా ఆ ముఖ్యమంత్రి వై వైఎస్ జగన్ గారు వాళ్ళ మంత్రులు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ అపాయింట్మెంట్ ఇచ్చిన దాఖలా, అట్లీస్ట్ ప్రజలకు కూడా కనిపించిన దాఖలాలు లేవు. ఇప్పుడు శవం కనబడితే చాలు వెళ్ళి ప్రత్యక్షం అవుతున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
దీని మీద ఏంటంటే ఇప్పుడు ఎందుకంటే ఇది వరకు అయితే ఒక ఎమ్మెల్యేకి అపాయింట్మెంట్ లేదు. ఒక మినిస్టర్ రావాలంటే వాళ్ళ వాళ్ళ టీం ఉంటుంది. ఆ నలుగురు ఆ టీంనే కలిసి వచ్చేసేవారు. ఆ టీం చెప్పిన ప్రకారం చేయాలి జగన్ గారు. ఆ జగన్ జగన్ కూడా అదే సందేశం ఇచ్చేవారు. ఇప్పుడు ఇవాళ ప్రతి కార్యకర్తకు కూడా అవకాశం ఉంది తెలుగుదేశం ప్రభుత్వంలో. ఎందుకంటే ఇప్పుడు శవ రాజకీయాలు చేస్తున్నారు. ఎందుకంటే నిన్న కాక మొన్న జరిగిన అనకాపల్లి ఇన్సిడెంట్లో మన ప్రా ఆల్రెడీ ప్రభుత్వం కోటి రూపాయల నష్టపరిహారం జరిగింది. నిన్న కాక మొన్న వెళ్ళి ఐదు లక్షల పరిహారం ప్రకటించాడు. అది అందిందో లేదో కూడా తెలియదు ప్రజలకి.
సార్ అదేవిధంగా మనకు బాబు గారి హయాంలో ఏంటంటే మనకి గ్రామ పంచాయతీలకి ఆహ్, కూటమి ప్రభుత్వం రాగానే తొమ్మిది వందల తొంభై కోట్లు మనకి రిలీజ్ చేశారు. తర్వాత మొన్న సభ నిర్వహించినప్పుడు పదకొండు వందల కోట్లు రిలీజ్ చేశారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఏంటంటే ఇదివరకు పంచాయతీ పంచాయతీలు మొత్తం గత ప్రభుత్వంలో పంచాయతీ అంటే తెలియకుండా చేసినాడు జగన్ గారు గవర్నమెంట్లో. ఈవేళ ఆల్రెడీ మొన్న ఈస్ట్ గోదావరిలో కోనసీమ జిల్లా వానపల్లి పంచాయతీకి వచ్చి గ్రామ సభలో పాల్గొనడం అంటే పెద్ద విశేషం. అది ఏ రోజు కూడా ఏనాడు కూడా పోయిన గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఎక్కడున్నాడో కూడా తెలియదు పంచాయతీలకి. పంచాయతీ నిధులను పక్కదోవ పట్టించే సొంత నిధులు ఖర్చు పెట్టుకున్నాడు. ఈవేళ chandrababu naidu గారు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే పంచాయతీకి వెయ్యి కోట్లు ప్రకటించాడంటే దానికి ఆదర్శం ప్రజలందరికీ గమనిస్తున్నారు, ఏ పరిపాలన బాగుంటుందో కూడా అని.
సార్, అదేవిధంగా మనకి గా- గ్రామ పంచాయతీలకి ఆహ్, సిమె మట్టి రోడ్లు ఉండవు, ఇక సిమెంట్ రోడ్లే నిర్మిస్తాం వచ్చే ఐదేళ్లలో అన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏంటంటే మట్టి రోడ్లు కొన్ని కొన్ని చోట్ల మట్టి రోడ్లు కూడా ఉంటాయి సార్. ఎందుకంటే బాగా సిమెంట్ రోడ్లు వే వేయలేని చోట కూడా మట్టి రోడ్లు వేసి దాన్ని మళ్ళా అభివృద్ధి పరంలో సిమెంట్లు వేయడానికి అవకాశం ఉంది సార్. అభిప్రాయం ఏంటంటే ఇదివరకు chandrababu naidu చేసి చూపెడతారు, ఆ గవర్నమెంట్ ఏంటంటే చేయకుండానే తినేసింది డబ్బులు అంతే తేడా తినేసింది అంటారు
చేయకుండానే తినేశారంటారు. ఓకే సార్. బాబు గారి హయాంలో మనకి పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారు?
సార్. రాబోయే త్రీ ఇయర్స్లో పోలవరం కంప్లీట్ అయిపోతుంది సార్. ఎందుకంటే దాని మీద దృష్టి ఎక్కువ సాధించారు బాబు గారు.
Okay. Thank you. Thank you so much.